చేసిన బరాబర్ ఎవరిని ప్రేమించారు అని ఆ లవ్ స్టోరీస్ అన్నీ బయటకు వచ్చేవి. మేము ఇంతకుముందు ఒక క్వశ్చన్ అడిగాం, బరాబర్ ఎవరిని ప్రేమించారు మీరు అని. అసలు రైట్ క్వశ్చన్ మీది కదా, అదే రాగానే ఎలా సార్ ఇలా, okay thank you so much. ఆ క్వశ్చన్ ఖచ్చితంగా ఉంది మీకైతే. నా chandrahass మీరు రాగానే మీకోసం పాట పాడుతా అంటున్నారు, అంటే అందరి కోసం. Okay, I request please clear చేయండి వేని. రెడీయా chandrahass?
రెడీ.
సో మంచి డైలాగ్ మాడ్యులేషనే కాదు, మంచి మంచి మూమెంట్సే కాదు, మంచి పర్ఫార్మెన్సే కాదు, నేను మంచి సింగర్ని అని ప్రూవ్ చేసుకోబోతున్న chandrahass now.
లేదు, నేను ఏదో ఊరికే పాడుతున్నాను.
బట్ ఎస్ యా, ఇంకా ఓవర్ టు you chandrahass. హ్యాపీగా మనం స్టార్ట్ చేసేయచ్చు.
మ్యూజిక్.
ఎవడురా ఎవడురా అంత పోటుగాడు, రండిరా రండిరా దింపుతాను రాడ్డు. టచ్ చేసి చూడు నీ పుచ్చ పేలదా, నా అడ్డాకి వస్తే నీ గుడ్డలుడవా. పగలతోటి పగల కొట్టే వేతలింక మొదలు, మడత పెట్టి మెడలు పట్టి తెచ్చుతోనే అడలు. నీ అక్క కోడితే మొక్కులని రక్తం వస్తుంది. గుంజి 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 గుద్ద పగలదై. వాణ్ణి పట్టి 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 పట్ట పగలుదై. నేను ఒకటి పీకిందంటే రగడ రగడ రగడ, నా గ్యాంగులోన నేను కాని దగడ దగడ దగడ. అడుగు పెడితే చాప్టర్ క్లోజ్, బయలుస్తే what pose. గొంతు కాడ కండ పెట్టి వంద పెడతా అట్ the box. నా చేతికున్న అచ్చులన్నీ మీద పడ్డాయో, వినరన రాళ్ళు మొత్తుకుంటే పారిపోవయో. ఎగిప్ప గిప్ప గిప్ప గుద్దినంటే మళ్ళా పోస్టు మార్టం అవుతారు తెల్లవారి కల్లా.
నిరా చూసుకుందాం ఎవడి దమ్ము ఏంటో, ఎక్కలే తేల్చుకుందాం ఎవడు పైన కిందో. రక్తాలు కారేటట్టు బెండు తీయరా, పుల్లు బాల్కాయ చూపేటట్టు దుమ్ము దులపరా. సందు సందు సందుకెత్కి సబ్బిరేపు చాలే, కళ్ళ కింద కమిలేటట్లు పచ్చకడే పికాలే. రే కట్టు పెడితే షేప్ పడదని. గుంజి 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 గుత్త పగలదే. వారిని పట్టి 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 పట్ట పగలుతే.
అంటే కొన్ని కొన్ని విన్న తర్వాత మాటలు రాకుండా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది కదా, అలా నాకు కూడా జరిగింది ఇప్పుడు. నో కామెంట్స్ chandrahaas, మీ ఎనర్జీ నాకు చాలా నచ్చింది. ఎవరయ్యా మీరు ఇంత వైలెంట్గా ఉన్నారు? So thank you so much. But yeah, ఆ స్పిరిట్కి మెచ్చుకోవాలి seriously. Yes, thank you Chandrahass, thank you so much. Now I request Vamsi Nandipati గారిని వేదరాజుగా స్వాగతం పలుకుతున్నాము. ఇవాళ అతిథిగా ఈ ప్రీ రిలీజ్ విచ్చేసిన వంశీ నందిపాటి గారు, లిటిల్ హార్ట్స్, అఫ్ కోర్స్ Polimera.